Hello everyone, welcome back to my channel. So ఈరోజు స్పెషల్ ఏంటి అంటే prawns curry. సో నా స్టైల్లో prawns curry ఎలా చేస్తానో మీ అందరికీ చూపిస్తాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's see how to make prawns curry.
So morning మా హస్బెండ్ 4:30కి లేచి రామ్నగర్ ఫిష్ మార్కెట్లో ఈ ప్రాన్స్ తీసుకొచ్చారు. ఇవి గోదావరి ప్రాన్స్ అంట. చాలా ఉన్నాయండి. కంపల్సరీ వాటిని తుంచుకొని తినాలి. బాగా తరోగా వాష్ చేసుకోవాలండి, ఎందుకంటే ముక్కులు అదిరిపోతాయి, అంత స్మెల్ వస్తాయి ప్రాన్స్. సో నేనైతే పెరుగు, సాల్ట్ అంటే కల్లుప్పుతో అండ్ పసుపుతో క్లీన్ చేస్తాను. చేశాక ఇలా ఉడకబెట్టేస్తాను. కొంచెం పసుపు సాల్ట్ వేసి ఉడకబెడతాను అనమాట. సో ఉడకబెడితే ఏంటంటే మనకి కూర కుక్ చేసేటప్పుడు ఈజీ అయిపోతుంది. అట్ the same time ఫర్దర్గా మనం ఎక్కువగా తెచ్చుకొని మనము ఫ్రిడ్జ్లో రిఫ్రిజిరేట్ చేసుకోవాలంటే పచ్చివి పెట్టకూడదండి, పాడైపోతాయి. సో ఇలా ఉడకబెట్టేసుకొని దాన్ని డీప్ ఫ్రిడ్జ్లో రిఫ్రిజిరేట్ చేసుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు వస్తుంది. ఎప్పుడు కావాలో అప్పుడు ఇన్స్టెంట్గా తీసుకొని కుక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా అంతా ఉడికిపోయిన తర్వాత యాక్చువల్లీ రొయ్యల్లోంచే చాలా వాటర్ వచ్చేస్తుంది. సో మనం అడిషనల్గా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఉడికిపోయిన తర్వాత ఆ వాటర్ అంతా వంచేసుకోవాలి, మిగిలిన వాటర్ అంతా. సో ఇలా సపరేట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనకి ఎంత కావాలో అంత యూజ్ చేసుకోవచ్చు, లేదా మొత్తం మనం కర్రీకి యాడ్ చేసుకోవాలి అనుకుంటే మొత్తం యాడ్ చేసుకోవచ్చు. సో మా హస్బెండ్ ఆగలేకపోయారు, అవి తీస్తుంటేనే ఆయనకు నోరు ఊరింది. మాకు చాలా ఆకలేస్తుంది, మా అబ్బాయికి మా వారికి చాలా ఆకలేస్తుందంట. సో ఇనీషియల్గా మేము కొన్ని కుక్ చేసేసుకుంటాము, మిగతాది నువ్వు కర్రీ చేయని అన్నారు. సో ఆయనే స్వయంగా నేను ఫ్రై చేసుకుంటాను, నువ్వు పక్కకు జరుగు అని అంటే నేను అలా నిలబడి వీడియో చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇలా ఒక 10 ప్రాన్స్ తీసి ఫ్రై చేసుకున్నారు, ఎందుకంటే అవి పెద్దగా ఉన్నాయి కాబట్టి ఆల్మోస్ట్ ఒక వన్ మీల్కి వచ్చేస్తుంది. సో ఒక 10 ప్రాన్స్ తీసుకుని వాటిని ఫ్రై చేసుకున్నారనమాట. సో ఆయన ఏం చేస్తారంటే చాలా సింపుల్ ఫ్రై, చాలా చాలా సింపుల్. ఇలా ఎంత కావాలో అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ 10కి ఎంత సరిపోతుందో అంత, కొంచెం సాల్ట్, పసుపు, కారం, కొంచెం ధనియాల పొడి అండ్ కొంచెం గరం మసాలా. సో ఇవన్నీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. So he is expert in non veg cooking. So ఆయనకు చాలా ఇలా కరివేపాకు వేసుకోవాలండి. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి దీనికి కరివేపాకు. సో కొంచెం కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం సాల్ట్ వేసి కుక్ చేసాం కాబట్టి. సో ఇలా అన్నీ మిక్స్ చేసుకుని తరోగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకుని ఫ్రైకి పెట్టేసుకోవాలి.
పక్కన బాండీలో ఆయిల్ రెడీగా పెట్టుకోవాలండి. సో that ఇది బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ఇమీడియట్గా హీట్ అయిపోయిన ఆయిల్లో మనం వీటిని డ్రాప్ చేసుకోవచ్చు. సో ఇలా మనం ఆయిల్లో వేసేసుకొని జస్ట్ ఫ్రై చేసుకోవడమే. కొంచెం మనకి ఫ్రై చేసే విధానం తెలియాలంతే. ఎందుకంటే ప్రాన్స్ని ఓవర్ ఫ్రై చేస్తే అవి రబ్బర్ ముక్కల్లాగా గట్టిగా అయిపోతాయి, లేదా రఫ్గా అయిపోతాయి అన్నమాట. తినేటప్పుడు కొంచెం మనకి ఆ ఫ్లేవర్ పోతుంది. సో హార్డ్లీ మా హస్బెండ్ ఒక 7 minutes, 5 to 7 minutes cook చేసి ఉంటారు అంతే. అంతకంటే ఎక్కువ కుక్ చేయలేదు. మహా ఎక్కువైతే ఒక 10 మినిట్స్ కుక్ చేయొచ్చేమో, అంతకంటే మించి ఏమీ పెద్ద ప్రాసెస్ ఇన్వాల్వ్ అవ్వదు దీంట్లో. సో ఇలా ఫ్రై చేసుకుని ఫస్ట్ మాకు అన్నం పెట్టేయంటే పెట్టేశాను వాళ్ళకి. ముక్కకి మసాలా అంతా అంటుకుని చాలా కలర్ఫుల్గా అనిపించింది. సో ఇలా అన్నం పెట్టేసి వాళ్ళకి మొత్తం ఆ ఫ్రై అంతా వేసి ఇచ్చేసాను. సో ఇలా కలిపి చూసి ఒక ముద్ద టేస్ట్ చేస్తే సూపర్గా ఉందండి. సో ఇవి పెద్ద పెద్దగా ఉన్నాయి, మీకు ఎలా విజిబిలిటీ ఉందో నాకు ఐడియా లేదు, బట్ నిజంగా చాలా హ్యూజ్గా ఉన్నాయి. ఒకసారికి ఒక ముక్క నోట్లో అలా పెట్టేసుకొని తినడానికి ఉండదు, తుంచుకొని తినాలి. సో ఇలా ఇంట్రెస్టింగ్గా అనిపించిందని ఫస్ట్ ముద్ద ఇలా నేను ట్రై చేద్దాం అనుకునే లోపు మా హస్బెండ్ వచ్చేసారు. సో ఫస్ట్ ఆయనకు పెట్టాను అనమాట. సో చాలా డెలీషియస్గా ఉందన్నారు. ఇంకా కలిపింది చాలు వెళ్ళిపోమంటే నేను వెంటనే కర్రీ స్టార్ట్ చేసుకున్నాను. ఎవరన్నా ఇలా తెలియని వాళ్ళు, అంటే ఇలా ఫ్రై చేసుకోవడం తెలియని వాళ్ళు ఈ వీడియో త్రూ తెలుసుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. నిజంగా డెలీషియస్గా ఉంటుంది. ట్రై చేశాక మీరే చెప్తారు. సో ఇలా నేను కర్రీ చేసుకోవడం స్టార్ట్ చేసేసాను. సో ఫస్ట్ ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ తీసుకున్నాను. నాది పెద్ద స్పూన్ కాబట్టి నేను 2 స్పూన్స్ తీసుకున్నాను. లేదా యూజువల్లీ 3 to 4 spoons అయితే డెఫినెట్గా తీసుకుంటాను, ఎందుకంటే కర్రీకి కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. సో ఇలా 2 ఆనియన్స్ తీసుకున్నాను. అందులో ఓన్లీ 1.5 యూస్ చేశాను, ఒక హాఫ్ తగ్గించేసాను. Because onions కొంచెం ఎక్కువైనా కూడా ఒక్కొక్కసారి కర్రీ స్వీట్గా అయిపోతుంది. ఒక టైప్ ఆఫ్ స్వీట్నెస్ ఉంటుంది కదా ఆనియన్లో. సో మనకున్న క్వాంటిటీ ఆఫ్ ప్రాన్స్కి 1.5 ఎక్కువ అనిపించింది. ఒక 3 చిల్లీ తీసుకున్నాను, గ్రీన్ చిల్లీ తీసుకున్నాను. సో మనకి యూజువల్లీ కర్రీస్లో ఆనియన్స్ ఎక్కువైతే గ్రేవీ ఎక్కువ అవుతుంది, అలాగే కారం, పులుపు, మసాలాలు అన్నీ ఎక్కువ పడతాయి. అలా చేసుకుని మళ్ళీ అదంతా సెట్ చేసుకునే కంటే వేసేటప్పుడే ఎంత కావాలో అంత చూసుకుని వేసుకోవడం మంచిది. సో ఇలా 3 టమాటాలు తీసుకున్నాను. అంతకంటే ముందు కొంచెం ఉప్పు, ఎందుకంటే ఆల్రెడీ ప్రాన్స్లో ఉప్పు ఉంటుంది కదా, ఉప్పు వేసి పసుపు వేసి ఉడకపెట్టాం కాబట్టి.
ఉప్పు పసుపు కొంచెం లిమిటెడ్గా తీసుకోవడం మంచిది. అండ్ కొంచెం ధనియా పొడి అండ్ కొంచెం చాలా తక్కువ గరం మసాలా, ఎక్కువ వేయట్లేదు. అండ్ కొంచెం మిరియాల పొడి, వాతం చేయకుండా ఉంటుంది కాబట్టి మిరియాల పొడి వేసుకుంటున్నాము. అండ్ ఆ తర్వాత దీన్ని సార్ట్ అవుట్ చేసుకుని టొమాటోస్ వేసుకోవాలండి. నేను టొమాటో కూడా చాలా ఫైన్గా కట్ చేసుకుంటాను, ఎందుకంటే సన్నగా కట్ చేస్తే దాంట్లో ఉన్న జ్యూస్ అంతా ఈజీగా ఎక్స్ట్రాక్ట్ అయిపోతుంది. ఎందుకు సన్నగా అంటున్నాను, స్పెసిఫిక్గా చెప్తున్నానంటే మనకి ఈ మధ్యకాలం మంచి టమాటాలు రావట్లేదు, చాలా తోలు మందంగా వస్తున్నాయి టమాటాలు. సో వాటిని ఉడికించి మనము తల బాదుకునే కంటే వాటిని సన్నగా ముందే కట్ చేసుకోవడం మంచిది. ఈజీగా జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ అయిపోతుంది అండ్ మనకి వండడం చాలా క్విక్గా అయిపోతుంది అనమాట. సో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అంతా సార్ట్ అవుట్ చేసుకున్న తర్వాత అప్పుడు ప్రాన్స్ యాడ్ చేసుకోవాలండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం సిమ్లో పెట్టి ఉడకనిచ్చుకోవాలి. సో తర్వాత ప్రాన్స్ యాడ్ చేసుకోవాలి. ప్రాన్స్ కూడా కొంచెం మోడరేట్గా ఉడికిన తర్వాత, మనం ఇంకా వాటర్ యాడ్ చేయలేదు కాబట్టి కొంచెం ఫ్రై అయ్యి ఉడికినట్టుగా అనిపిస్తే మనకి ఉన్న దాంట్లో ఉన్న వాటరే కొంచెం ఉడికినట్టుగా అనిపించిన తర్వాత అప్పుడు టమాటాలు వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా ప్రాపర్గా సార్ట్ అవుట్ అయిపోవాలి, ఎందుకంటే టొమాటోలో ఉన్న గుజ్జు కూడా మొత్తం వాటర్ ఫామ్లో వచ్చేయాలన్నమాట. టొమాటో కూడా బాగా ఉడికిపోయిన తర్వాత మనం లిడ్ ఓపెన్ చేసి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే ఒక కన్సిస్టెన్సీతో బాగా చూడడానికి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. So half of the process అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనము కొత్తిమీర అండ్ కొబ్బరి పేస్ట్. సో నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి పేస్ట్ అనమాట. సో నేను ఇక్కడ గసగసాలు కూడా తీసుకుంటున్నాను, బట్ ఈసారి కొబ్బరి పేస్ట్ ప్రిఫర్ చేశాను అనమాట. సో ఇలా కొబ్బరి పేస్ట్ వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఆ గిన్నెలో ఆ డ్రాప్స్ వేసేసుకోవాలి. దాంట్లో ఇలా బాగా సార్ట్ అవుట్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత అప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే యూజువల్లీ లాస్ట్లో యాడ్ చేస్తాను కారము. మనం ఆల్రెడీ 3 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరియాల పొడి ఇవన్నీ తీసుకున్నాం కాబట్టి కారం ఎక్కువ తీసుకోకూడదు, ఎందుకంటే ఘాటు ఎక్కువైపోతుంది. సో ఎంత కావాలో అంత లిమిటెడ్గా తీసుకోవడం మంచిది. సో మనం కొబ్బరి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి స్వీట్నెస్ గురించి బెంగ ఏమీ లేదు, ఎందుకంటే ఆనియన్స్ తక్కువ తీసుకున్నాము. సో ఇలా ఒక్క 70% of the glass water తీసుకుని యాడ్ చేసుకున్నాము. మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టేసుకుని మగ్గ పెట్టుకుంటే రెడీ అయిపోతుంది మన కర్రీ. ఇదిగోండి ఇలా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. సో లాస్ట్లో మనం కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాము. సో కొత్తిమీర వేసాక ఒక డిఫరెంట్ ఫ్లేవర్ యాడ్ అయిపోతుంది కర్రీకి. చాలా కలర్ఫుల్గా అట్ the same time చాలా టేస్టీగా ఉంటుంది. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు కానివ్వండి, లేదా ఈ వీడియో ఇష్టపడే వాళ్ళు కానివ్వండి, ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మీ ఇంట్లో మంచి కర్రీని టేస్ట్ చేస్తారు మీరంతా.
సో మన కలర్ఫుల్ prawns curry రెడీ అయిపోయింది. సో దాని టేస్ట్ చూసి చెప్పాలి ఎలా ఉంది ఏంటి అనేది. సో కొంచెం కర్రీ వేసుకుని దాంతోపాటు ఫ్రై కూడా యాడ్ చేసుకున్నాను. వేడి వేడి పొగలు వస్తున్న కర్రీలో చేపెట్టాలంటే భయం వేసింది. సో ఫ్రై ట్రై చేశాను, అదిరిపోయింది. నెక్స్ట్ కర్రీ సూపర్ సూపర్గా అదిరిపోయింది.